నువ్వు ముందు కూర్చ- మూసుకొని కూర్చో. నేను చెప్తున్నా అండి, బలిసిన వాళ్ళకి అవసరం లేదు ఈ పథకం మందికి.
వద్దు మేడం. ఓకే ఓకే,
ఇప్పుడు ఆవిడ సూపర్ సిక్స్ అంటే ఏందో కూడా తెలియనా వచ్చి మాట్లాడితే మనం అసలు ఆ మాటను పట్టించుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే ఉచితంగా ఇప్పుడు ఇందాకేట ఆవిడ పద్దెనిమిది వేలు అంటది. ఏం పద్దెనిమిది వేలు? ఆవిడకేమైనా ప్రత్యేకంగా పద్దెనిమిది వేలు ఇస్తామని చెవిలో చెప్పారో మాకైతే తెలియదు.
మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళకి పదిహేను వేలు, వీళ్ళకి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు,
ఆవిడకేమైనా ప్రత్యేకంగా పద్దెనిమిది వేలు ఇస్తామని చెవిలో చెప్పారో మాకైతే.
పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది.
పోనీలేండి పోనీలేండి,
బ్రహ్మనాయుడు గారు.
ఒక చెత్త తప్ప ఏం ఉండదు, ఊరికే వదులుకుంటా ఉంటది, ఎవరు మాట్లాడినా అడ్డు తగులుతా ఉంటది.
వద్దులేండి, వ్యక్తిగతంగా వద్దు, పర్సనల్ టార్గెట్స్ వద్దు శివభారత్ గారు, వదిలేయండి.
ఎందుకు అసలు అలాంటి వాళ్ళని కూర్చోబెడతారు ప్యానెల్లో నాలెడ్జ్ లేని వాళ్ళందరినీ?
వద్దండి శివభారత్ గారు, దయచేసి.
ఈ కామెడీ పీస్కి సబ్జెక్ట్ జీరో. గతంలో చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నా, సబ్జెక్ట్ జీరో. నా చెవిలో చెప్పడం కాదక్క, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల మందికి కూడా చెవిలో చెప్పారు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలంటే స్త్రీకి ప్రతి నెల పదిహేను వందలు ఇస్తారు అని అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలే అవుతుంది పిచ్చి తల్లి. అది కూడా తెలియకుండా మీరు వచ్చి డిబేట్లో కూర్చోవడం, మీరు చేసే కామెడీని మేము చూడడం, మళ్ళీ దానికి ఈ ఛానల్స్ మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం. సబ్జెక్ట్తో ఏ రోజన్నా కూర్చుంటావేమో అని చూస్తా. నీ కామెడీకి, నీ నోటి దూల మాటలకి తప్ప నీకు జీరో సబ్జెక్ట్ నాలెడ్జ్. కాస్తైనా సూపర్ సిక్స్ అసలు ఏమి ఇచ్చారో కూడా తెలియకుండా మీరు వచ్చి సోషల్ మీడియాలో అది డిబేట్లలో మాట్లాడుతుంటే మా కర్మ, మీతో కూర్చొని మేము డిబేట్ చేస్తున్నాం చూసు చూడు, ఇంతకన్నా దారుణం ఇంకోటి ఉండదు. కాస్త సబ్జెక్ట్ తెలుసుకొని ఈసారి రా.